నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై పీసీసీ అదేవిధంగా ఏఐసీసీ నుంచి ఎటువంటి క్లారిటీ లేకపోవడంతో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు కొత్తగా ఆరుగురిని తీసుకొని మంత్రివర్గాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. సో ఇదే విషయాన్ని కూడా ఏఐసీసీ పెద్దలకు కూడా తెలియజేసినట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఎవరెవరు అనేది కొంత క్యాబినెట్లు తీసుకోవాలనే అంశంలో కొంత పీసీసీ అదేవిధంగా ఏఐసీసీలో కొంత స్పష్టత లేనటువంటి పరిస్థితి. అందులో ఒకరు మైనారిటీకి సంబంధించినటువంటి కమ్యూనిటీకి చెందిన వారు ఉంటున్నారని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యేలో మైనారిటీలు ఎవరు లేకపోవడంతో ఆ ఎమ్మెల్సీ కోటా నుంచి తీసుకోవాలని చెప్పేసి సీఎం భావిస్తున్నారు. సో నామినేటెడ్ కోటాలో తీసుకోవడానికి గతంలో ఏదైతే గవర్నర్ లేవనెత్తినటువంటి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని సీఎం కొంత ఆచితూచి అడిగేస్తున్నారు అని చెప్పేసి ఆ స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీనిపై త్వరలో దీనిపై కొంత స్పష్టత రానున్నది. పరిపాలనా వ్యవహారాలపై కొంత పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ అదేవిధంగా ఈ నెల చివరిలో క్యాబినెట్కి సంబంధించి విస్తరణ ప్రాసెస్ను కంప్లీట్ చేయాలి అని చెప్పేసి భావించడం జరిగింది. ఏదైతే పార్లమెంట్ ఎన్నికలలోపే ఈ యొక్క క్యాబినెట్ విస్తరణ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఏదైతే మంత్రులుగా ఎవరు ఉండాలి అనే అంశంపై కొంత క్లారిటీ ఉన్నందున ఏఐసీసీకి కొంత క్లియరెన్స్ ఇవ్వడానికి కొంత తరువాయినటువంటి పరిస్థితి. సో గ్రీన్ సిగ్నల్ రాగానే కంప్లీట్ చేయాలనేది కూడా కొంత ప్లాన్. సో ఈ నెల ముప్పై ఒకటో తేదీన డెడ్ లైన్గా పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ అప్పటికల్లా ఏఐసీసీ నుంచి నిర్ణయం వెలువడకపోతే అనే ప్రశ్న అనేక ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. సో లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఉండొచ్చు అని చెప్పేసి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం మ్యాక్సిమం వంద రోజుల గడువులోనే పూర్తి క్యాబినెట్ ఏర్పడడం ఖాయమని చెప్పేసి ఆయన ఇప్పటికీ కొంత సంకేతాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఆరు గ్యారంటీల అమలు తరహాలోనే మంత్రివర్గం సైతం పూర్తి స్థాయిలో ఏర్పడుతుందన్న ఆశాభావాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. సో కొత్తగా మంత్రివర్గంలోకి రాబోయే ఆరుగురు ఎవరనే అంశంపై కొంత పీసీసీ అదేవిధంగా ఏఐసీసీకి సంబంధించి ఏకాభిప్రాయం ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితి. సో పలుమార్లు ఈ విషయంపై రాష్ట్ర అదేవిధంగా జాతీయ స్థాయి నేతలతో మధ్య కొంత చర్చలు కూడా జరిగాయి. సో మైనారిటీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని నామినేటెడ్ కోటా నుంచి ఎంపిక చేయడంలో కొంత పొలిటికల్ యాక్టివిటీస్ అడ్డంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో షబ్బీర్ అలీ, అదేవిధంగా అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్, అదేవిధంగా మస్కత్ అలీ, జాఫర్ జావేద్ తదితరుల పేర్లు చర్చలో జరు ఉన్నాయి. సో ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వారిని తీసుకోరాదనే నిబంధన కూడా కొంత సంకటంగా మారినటువంటి పరిస్థితి. సో దీని తరహాలో ఏదైతే కామారెడ్డి టికెట్ను త్యాగం చేసినటువంటి షబ్బీర్ అలీ కొంత సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని కూడా ఆయన క్యాబినెట్లో తీసుకుంటే కొంత అదే జిల్లాకు చెందినటువంటి సుదర్శన్ రెడ్డి కూడా ఛాన్స్ ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉంది. సో హైదరాబాద్లో కొంత పార్టీ వీక్ ఉందన్న ఈ ప్రాంతానికి చెందినటువంటి నేత అయితే కొంత బాగుంటుంది, అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా కొంత ఒక వాదన అయితే ఉంది. సో ఒకవేళ నామినేటెడ్ కోటాలో ఎమ్మెల్సీ అయ్యేందుకు చిక్కులుంటే ఎమ్మెల్యే కోటాలపై కొంత తీసుకోవాలి అన్న ఆలోచనలు కూడా పార్టీలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే అద్దంకి దయాకర్, చిన్నారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, తీన్మార్ మల్లన్న, ఏదైతే ఈరవర్తి అనిల్, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరాం తదితరుల పేర్లు ఏదైతే ఎమ్మెల్సీ జాబితాలో సంబంధించి ఎమ్మెల్సీ స్థానిక సంస్థల గ్రాడ్యుయేట్ కోటాలకు సంబంధించి కొంత వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నటువంటి ఏఐసీసీ ఆ పీసీసీ నిర్ణయం తీసుకోవడంపై కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి. సో ఈ నెల చివరికల్లా కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో అధికారికంగా కూడా ఆ ప్రకటన వెలువడి కొంత క్యాబినెట్ విస్తరణ కూడా కొలికి వచ్చే పరిస్థితి ఉంది. సో ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన అభిప్రాయంతో ఈ యొక్క నెల చివరికల్లా అటు మంత్రివర్గ విస్తరణతో పాటు వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్పర్సన్లుగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా ప్రకటించడం పూర్తి చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సో మొత్తానికైతే ఇది ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పోస్టుల భర్తీతో పాటు ముఖ్యంగా ఈ యొక్క అయితే మంత్రివర్గ కూర్పు కూడా రానున్న రోజుల్లో ఉండబోతుంది జనవరి ముప్పై ఒకటి లోపే అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.